హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా morning routine అండి. నేనైతే మార్నింగ్ 6 o'clock లేస్తాను. లేచిన వెంటనే ఇంకా ముందు వైపు వెనక వైపు ఊడ్చేసుకుంటాను అనమాట. మొత్తం డస్ట్ అంతా పడి ఉంటుంది కదా, సో మార్నింగే లేచి క్లీన్ చేసుకుంటాను. ముగ్గు వేసే పని ఉండదండి ఇక్కడైతే, ఇంకా బయట అయితే వేసే అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనకి వేసే ఉంటుంది అనమాట ముగ్గు, సో ఇక్కడ వేయాల్సిన అవసరం ఉండదు. నిన్న వీడియో పెట్టలేకపోయానండి, ఎందుకంటే మా ఏసీ రిపేర్ అయింది. సో రిపేర్ చేయడానికి వచ్చారు. నేను ఒక 1 అవర్లో అయిపోతుందేమో అనుకున్నాను, కానీ ఒక హాఫ్ డే పైనే పట్టిందండి. సో మాకు చాలా రోజుల నుండి ఏసీ లేక ఇబ్బంది అయిపోతుంది. ఎలానో కొంచెం టైం తీసుకున్నా కానీ రిపేర్ చేసేసారు. ఇంకా దానివల్ల నేను వీడియో ఏం పోస్ట్ చేయలేకపోయానండి. సో ఇంక ఈ వీడియోలో వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, చపాతీలు మెత్తగా రావాలంటే ఎలా చేస్తారు చెప్పండి సిస్టర్ అన్నారు. సో నేనైతే ఇంకా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. సో నేను చేసుకునే ప్రాసెస్ ఇంట్లో ఎలా అయితే నేను చేస్తానో అదే చూపిద్దాం అనుకున్నాను. ఇంకా వచ్చేసి మనం మార్నింగ్ టైంలో హడావిడిగా ఉండి చట్నీలు అవి చేసుకోవాలంటే బ్రేక్ఫాస్ట్లోకి ఇబ్బందిగా ఉంటుంది కదండి. సో tomato pachadi అయితే చూపిస్తున్నానండి. అది చేసి పెట్టుకుంటే మనకి ఇన్స్టెంట్గా పనిచేస్తుందండి. సో అది ఆ రెసిపీని కూడా షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బాక్సెస్కి అయితే పిల్లలు రసం అడిగారండి, బాయిల్డ్ ఎగ్ ఇంకా రసం అయితే కట్టేస్తున్నాను. ఎప్పుడైనా ఇంకా వెజిటేబుల్స్ వాళ్ళు తినరు, వాళ్ళు తినని ఉన్నాయి ఇంట్లో అంటే నేనైతే వాళ్ళకి రసమే ప్రిఫర్ చేస్తానండి. సో రసం అయితే పెట్టేశాను, ఇంకా అన్నం కూడా వండేసాను అనమాట. ఇంకా టమాటా పచ్చడికి వచ్చేసి నేను ఒక హాఫ్ కిలో టమాటోస్ తీసుకున్నానండి. టమాటాలు నీట్గా కడిగి వాటర్ ఏమీ లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలండి. ఇంక ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక పెద్ద స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మన స్పైసీ బట్టి, మనం ఎంత కారం తింటాం దాన్ని బట్టి నేనైతే 15 అలా వేసానండి. సో ఇందులో స్పైసీగా ఉంటే బాగుంటుంది. సో అందుకని ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. మళ్ళీ లేకపోతే మనకి ఎండుమిర్చి మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. సో చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మనం ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇంకా ఇందులో చాలా సింపుల్ రెసిపీ అండి. మనకి దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదైతే ఇప్పుడు ఇవన్నీ తీసి పెట్టేసుకున్నాను కదా, సేమ్ కడాయిలోనే మనము ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. నేను 3 గరిటెల ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఇంకా ఇందులో జీలకర్ర ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ ఆయిల్ వేడి చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
మనం ఇదే పచ్చడి పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇది ఏంటంటే ఎండుమిర్చితో చేస్తే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, ఇంక ఈ టమాటోస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇంకా ఉప్పు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనకి కొద్దిసేపటికి మొత్తం వాటర్ అనేది బయటకు వచ్చి గుజ్జులా అవుతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చూసారా, ఇలా అయితే ఉడుకుతుంది. మనం ఎలా అంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలండి. చాలా సింపుల్ రెసిపీ అండి, మనకి అవసరమైన టైంలో బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా చట్నీలు చేయలేని పరిస్థితిలో ఉంటే మనకి పచ్చడి బాగా యూజ్ అవుతుంది. సో నాకైతే బాగా హెల్ప్ అవుతుంది అనమాట, అందుకే చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదండి, కంప్లీట్ గా ఫ్రై అయిపోయింది. చూసారు, అస్సలు వాటర్ అనేది లేదు. ఈ స్టేజ్ లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది టమాటోస్ అన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నాము. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి ఇందాక ఎండుమిర్చి ధనియాలు, సేమ్ అదే జార్లో మనం ఈ టమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మిరపకాయలు మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి, అన్ని కలిపి చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, ఒక 10 అలా వేసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నానండి. కల్లుప్పు కూడా ఒక 1 స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకా చింతపండు అయితే చాలా కొంచెం అండి, ఒక్క రెమ్మ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, చిన్నదైతే వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అంతేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. నేనైతే మెత్తగా గ్రైండ్ చేసేసాను, మీరైతే కొంచెం కచ్చపచ్చగా అయితే చేసుకోండి, బాగుంటుంది. ఇంకా కడాయిలో తాలింపు అయితే వేసుకున్నాండి. ఆయిల్, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు అయితే వేసుకొని అదే కడాయిలో పచ్చడిని కూడా యాడ్ చేసేసాను. అంతేనండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం స్టోర్ చేసుకొని మనం ఒక 1 వీక్ పాటు యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే గోధుమ పిండి కలుపుతున్నానండి చపాతీస్ కోసం. మనం బాగా మెత్తగా రావాలి అంటే అండి, సగం గోధుమ పిండి సగం మైదా పిండి వేసుకుంటే చపాతీస్ చాలా సాఫ్ట్గా వస్తాయి. లేదు మైదా యూజ్ చేయడం ఇష్టం లేదనుకుంటే నేను కంప్లీట్గా గోధుమ పిండి వేసానండి, అలా కూడా వస్తాయి మనకి. సో ఇందులో ఇంకేం పాలు, అరటిపండు ఇవేం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ సాల్ట్, ఆయిల్ మాత్రమే యాడ్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనం కలిపే విధానంలోనే ఉంటుందండి చపాతీ సాఫ్ట్గా రావడం అనేది. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం దాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట కలిపిన తర్వాత. అప్పుడు మనకి చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో అదే చూపిస్తున్నానండి. ఇంకా నేనేం చేయనండి, జస్ట్ ఆ గోధుమ పిండిలో ఉప్పు, ఆయిల్ వేసుకొని ఫస్ట్ కొంచెం సేపు కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటాను. ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలిపాను. చపాతీలు మా ఇంట్లో చాలా ఇష్టం అండి, బాగా తింటారు. సో అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలిపాను అనమాట.
మీరు కూడా సేమ్ ప్రొసీజర్ ఇలా ఫాలో అవ్వండి. బాగా కలపాలండి. ఎక్కువసేపు మనం కలుపుతూ ఉంటేనే మన చపాతీ అనేది చాలా మెత్తగా వస్తాయి. సో నేను ఒక 5 మినిట్స్ అయినా అలా కలుపుతూ ఉంటానండి నేను. ఇంకా నేను ఎక్కువ క్వాంటిటీ కదా కలపలేక మా వారి హెల్ప్ అయితే తీసుకున్నాను. ఆయన అయితే బాగా కలుపుతారు. చూసారా, ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో మనం 1 స్పూన్ ఆయిల్ అయితే వేసి పైన అప్లై చేసుకొని ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేసామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చేసుకున్నట్లయితే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయండి చపాతీ. 1 అవర్ కాదు, 3 అవర్స్ బయట పెట్టినా కూడా చపాతీ సాఫ్ట్గానే ఉంటుంది, అంత బాగా వస్తాయి. ఇదిగోండి 1 స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేశాను. ఇంక ఇది అప్లై చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టేసి. మాకు చపాతీలు చాలా అలవాటండి. చిన్నప్పటి నుండి కూడా ప్రతి సాటర్డే మేము చపాతీ చేసుకునే వాళ్ళం. బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. అప్పటి నుండి చేసి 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 అలవాటయ్యి ఇప్పుడు అనమాట, ఇప్పుడు కరెక్ట్గా వస్తాయి అనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మనం కలిపే విధానంలోనే ఉంటుందండి. ఇంక ఇందులో మెత్తగా రావడం కోసం ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకి టైం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టలేము అనుకుంటే వెంటనే చేసుకున్నా పర్లేదండి, మెత్తగానే వస్తాయి. ఇప్పుడు చూసారా, నేను ఇలా అయితే చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటానండి అన్ని ఈక్వల్ పార్ట్స్లో. అప్పుడు మనకి చపాతీలు అన్నీ ఒకటే సైజులో ఉంటాయి కదా. సో ఇలా కట్ చేసేసుకొని నేను రౌండ్గా బాల్స్లో చేసి పక్కన పెట్టేసుకుంటానండి అన్నీ. తర్వాత ఒకటేసారి అన్నీ కూడా నేను చపాతీలు చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ చూపిస్తాను కదండి, ఈ షేప్లో చేసుకొని పక్కన పెట్టుకుంటాను అన్నీ. చాలా సాఫ్ట్గా వచ్చినాయండి చపాతీలు. ఇంకా ప్లేట్లో కొంచెం పిండి అయితే తీసుకున్నానండి చపాతీలు రుద్దుకోవడం కోసం, మనకి అవసరం అవుతుందన్నమాట, లేకపోతే చిక్ అయిపోతాయి కదా. ఇంకా చపాతీ కాల్చేటప్పుడు పెనం అనేది చాలా హీట్గా ఉండాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చపాతీ వేసిన తర్వాత మనకి ఇలా కొంచెం పొంగులా వస్తుంది కదండి. తర్వాత మనం అప్పుడు టర్న్ చేసి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ టర్న్ చేసి రెండో వైపు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి రెండు వైపులా కూడా బాగా ఫ్రై అవుతుందండి. చూసారా, ఇప్పుడు రెండో వైపు కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఇంక ఇలా అయితే అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలన్నమాట మనం. స్టార్టింగ్ అయితే మనం చపాతీ వేసేటప్పుడు పెనం అనేది చాలా వేడిగా ఉండాలండి. అంతే అండి, చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. సో మీరు కూడా ఎగ్జాక్ట్గా ఇలానే ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తాయండి. చూడండి, మీకు చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను మీకు, వెంటనే కూడా చూపించట్లేదు. నేను చపాతీలు అన్నీ కాల్చేసరికల్లా టైం ఎక్కువ పట్టింది, ఎక్కువ చేశాను కదా. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching.